అందరికీ జై సేవ, జై గోండ్వానా. ఈరోజు షెడమకి బాబురావు తొలి స్వతంత్ర సమరయోధులు, బ్రిటిష్ ప్రభుత్వంపై పోరాటం చేసినటువంటి తొలి స్వతంత్ర సమరయోధులు వీర్ బాబురావు షెడమకి యొక్క వర్ధంతి సందర్భంగా ఆ మహనీయునికి నివాళులు అర్పిస్తున్నాం. వీర్ బాబురావు షెడమకి 1833లో ఆయన మార్చ్ 12న జన్మించడం జరిగింది. అయితే ఈయన చాందాగఢ్ ఏదైతే రాజ్యం ఉందో గోండ్వానా రాజ్యంలో, ఈయన ఆ రాజ్యానికి రాజుగా పరిపాలన చేయడం జరిగింది. 1813-12 కిష్టాపూర్లో చంద్రపూర్ మరణం. 1858 అక్టోబర్ 21న ఈయనని బ్రిటిష్ ప్రభుత్వం ఏం చేసిందంటే ఉరి తీయడం జరిగింది. ఈయన గోండు కుటుంబంలో జన్మించినటువంటి మహనీయుడు. 7 నెలలు బ్రిటిష్ ప్రభుత్వంపై చాలా తీవ్రంగా పోరాటం చేయడం జరిగింది. అంటే ఇక్కడ ఉన్నటువంటి వనరులు ఏవైతే ఉన్నాయో మీరు మా దేశం నుంచి వెళ్ళిపోవాలంటూ వాళ్ళు బ్రిటిష్ ప్రభుత్వంపై పోరాటం చేయడం జరిగింది. ఇది గోండులకు సంబంధించినటువంటి వీర్ బాబురావు తొలి తిరుగుబాటు, స్వతంత్ర తిరుగుబాటు ఏదైతే ఉందో 1858లోనే ఈయనను ఉరి తీయడం జరిగింది. అట్లాగే 1857లో ఈయన 7 సంవత్సరాలు స్వతంత్ర పోరాటంపై పోరాటం చేయడం జరిగింది. కనుక ఆయన చేసినటువంటి ఆ మహనీయునికి నివాళులర్పిస్తున్నాం. జై సేవ, జై గోండ్వానా.